నువ్వు ధర్నాయే చేయాలంటే చాలా సంఘటనలు నేను చెప్తా, దానికి వచ్చి ధర్నా చేయి, అప్పుడు మాట్లాడుకుందాం. అంతే తప్పించి ఈ ఏదో అంటారు కదా, అ- ఆ అయిపోయిన పెళ్ళికి వచ్చి బాజాలు చేస్తుంటారు. ఇప్పుడు విషయం ఏంటి, అయిపోయింది అక్కడ సిచ్యువేషన్ అంతా. కాంపన్సేషన్స్ నువ్వు ఏదైతే డిమాండ్ చేసావో కాంపన్సేషన్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. వెళ్ళినాయో లేదో తెలియకుండా అక్కడికి వచ్చి కూర్చొని మాట్లాడుతున్నావు. మాట్లాడితే lg పాలిమర్స్ గురించి మాట్లాడుతావు. అరే lg పాలిమర్ సంఘటన జరిగిన వెంటనే నేను వచ్చేసాను అన్నాడు. అరే lg పాలిమర్ సంఘటన జరిగిన తర్వాత యాజమాన్యాన్ని ఎక్కడ పిలిపించుకున్నావు? నువ్వు సీన్లోకి అసలు వెళ్ళావా? lg పాలిమర్ సంఘటన జరిగిన ప్లేస్లోకి జగన్ మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళాడా అసలు? ఒకసారి మీరు ఒకసారి ఆలోచన చేయండి. జగన్ మోహన్ రెడ్డి కనీసం ఆ ప్లేస్లోకి వెళ్లకుండా ఎక్కడో హాస్పిటల్లో ఉన్న బాధితులను పరామర్శించి బయటకు వచ్చేసి, ఎవరైతే పన్నెండు మంది యాక్చువల్గా చనిపోయింది పదిహేను మంది, స్పాట్లో చనిపోయింది పన్నెండు మంది, మూడు రోజుల తర్వాత ఒక ముగ్గురు చనిపోయారు. పన్నెండు మందికి కోటి రూప- పదిహేను మందికి కోటి రూపాయల పరిహారం అందజేసి ఆ లాస్ట్లో చనిపోయిన ముగ్గురికి కూడా ఈ రోజుకి కూడా ఒక రూపాయి అందలేదు తెలుసా మీకు? ఏదైతే కాంపన్సేషన్ కోటి రూపాయలు అనౌన్స్ చేశారో చాలా మందికి ఆ- ఆ మృతులకి కూడా ఈ రోజుకి కూడా కాంపన్సేషన్ అందలేదు. ఐదు సంవత్సరాల పైన అయిపోయింది ఈ రోజుకి. మళ్ళా పైగా గాయపడిన వాళ్ళ గురించి, తీవ్రంగా గాయపడిన వాళ్ళ గురించి మాట్లాడతారు. నా దగ్గర ఒక వీడియో కూడా ఉంది, మీరు చూస్తే మీరు అంటే వీళ్ళు మా ఇప్పుడు ఇప్పుడు చేసేది ఒకటి, అప్పుడు చే- మాట్లాడేది ఒకటి ఉంటుంది. అప్పుడు మాట్లాడితే అతని నోటి నుంచే పాతిక వేలు పదివేలు తీవ్ర.